సో జనరల్గా ప్రీ హీటింగ్ అన్నప్పుడు ఈ రెడ్ ఇండికేటర్ ఉంది కదండి, ఇది ఇక్కడ వరకు రావాలి.
హ్మ్.
ఇక్కడ వరకు వస్తేనే అది ప్రీ హీటింగ్ కంప్లీట్ అయినట్టు.
ఓకే.
జనరల్గా వెజిటేబుల్స్ ఇట్లాంటి వాటికి ప్రీ హీటింగ్ మ్యాండేటరీ. అది లిడ్ పెట్టుకొని కర్రీస్ లైక్ రైస్ కానీ ఇంకేమైనా ఐటమ్స్ కుక్ చేస్తారు కదా, అలాంటప్పుడు మాత్రం ప్రీ హీటింగ్ మ్యాండేటరీ కాదు. జస్ట్ ఏమన్నా రైస్ ఐటమ్ ఇట్లా ఏంటి అయితే డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు.
ఓకే. హుహు.
రైస్ కుక్ చేసుకోవాలంటే జస్ట్ ఖాళీ కర్రీస్ కుక్ చేస్తున్నారు లేదంటే ఆయిల్ కానీ వేస్తారు అనుకున్నప్పుడు మాత్రం ప్రీ హీటింగ్ మ్యాండేటరీ చేయండి.
హ్మ్.
ప్రీ హీటింగ్ చేసిన తర్వాత ఆయిల్ ఏదైనా ఎంత వేసుకుంటారో దానికి హాఫ్లో హాఫ్ వేసేయండి.
ఓహ్! అంటే 1/4 25% ఎయ్యాలి.
ఇప్పుడు మీరు రెగ్యులర్గా ఎంత వేసుకుంటారు దానికంటే తక్కువ వాడండి.
హ్మ్. ఓకే.
సాల్ట్ అయినా సరే వాటెవర్ మీరు ఏది వాడినా కారం అయినా సరే తక్కువ యూజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది నాన్ పోరస్ మెటీరియల్, దీంట్లో ఎలాంటి హోల్స్ ఎలాంటివి ఏమి ఉండవు, రియాక్షన్ అవ్వదు, అబ్జర్వ్ కూడా చేసుకోదు.
హ్మ్.
Audiotherm యూజ్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే ఇది ఆపోజిట్ ఉండేలా చూసుకోండి.
హ్మ్. ఓకే.
ఇక్కడ ఇలా ఇలా పెట్టేసుకోవాలి.
ఇదేనా? ఓకే. హ్మ్. ఓకే.
ఫిక్స్ చేసుకున్నాక ఫస్ట్ క్లిక్ ఇస్తే ఆన్ అవుతుంది, సెకండ్ క్లిక్ ఇస్తే మనకి ఏమేమి కావాలో విండోస్ స్టార్ట్ అవుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది రోస్టింగ్ విండో, ప్రీ హీటింగ్కి యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
రోస్టింగ్ అంటే ప్రీ హీటింగ్ విండో.
హ్మ్.
ఇప్పుడు మీరు సపోజ్లీ ఏదైనా ఆయిల్ వేసుకునే ముందు ప్రీ హీటింగ్ చేసుకుంటారు కదా, మీరు ఇలా చూసుకోలేరు, జస్ట్ అలా వెళ్ళేసి వస్తాను అని అనుకుంటే మీరు ఇలా పెట్టేసి వెళ్ళిపోవచ్చు.
హ్మ్. ఓకే.
అది అంతవరకు రాగానే అది బీప్ సౌండ్ ఇచ్చి మీకు చెప్తుంది ప్రీ హీటింగ్ అయిపోయినట్టు.
ఈ పాయింట్‌కి రాగానే ప్రీ హీట్ అయిపోయినట్టు. హ్మ్.
ఆఫ్ చేసేసుకొని రిమూవ్ చేసేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇది బేకింగ్ విండో. ఇప్పుడు నావిజన్ యూజ్ చేసినప్పుడు కానీ కేక్స్ యూజ్ చేసినప్పుడు కానీ మీకు యూజ్ అవుతుంది.
హ్మ్.
ఇది ప్రీ హీటింగ్. ఇది మళ్ళీ మీరు ఇప్పుడు ఏదైనా కుక్ చేశారనుకోండి, అది మళ్ళీ రీహీటింగ్ చేసుకుంటారు కదా, అప్పుడు ఈ విండో యూజ్ చేసుకోవచ్చు మీరు 60 డిగ్రీ సెల్సియస్.
ఆ! సో, ఇందాకడ మీరు ఇక్కడ స్టార్ట్ చేసి ప్రీ హీట్ వచ్చినాక ఆఫ్ చేసేయమన్నారు కదా! బటన్ ప్రెస్ చేస్తే
ప్రీ హీటింగ్ ఇంత రాగానే అది ఇండికేటర్ ఇస్తుంది, బీప్ సౌండ్ ఇస్తుంది.
ఇస్తుంది. అప్పుడు మనం ఇంగ్రీడియెంట్స్ అన్నీ యాడ్ చేసేస్తాం కదా లోపల.
ఇది తీసే ఇప్పుడు అప్పుడు మీరు ఇది తీసేయండి, తీసేసి పక్కన పెట్టుకోండి.
ఆ! తీసేసి ఆహా!
మళ్ళీ అంతా అయిపోయిన తర్వాత మూత పెట్టుకునేటప్పుడు మళ్ళీ ఇలా ఆన్ చేసుకొని, ఇది క్యారెట్ విండో అంటే వెజిటేబుల్స్ అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. సో, క్యారెట్ విండో వస్తే any vegetables.
దీంట్లో
హ్మ్.
any vegetables carrot window దగ్గర అప్రాక్సిమేట్లీ మీరు వెజిటేబుల్స్ ఒక 3 మినిట్స్ కుక్ చేయాలనుకుంటున్నారు, 3 మినిట్స్ పెట్టేసేయండి, సరిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా 3 మినిట్స్ అలా పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ రాగానే బీప్ సౌండ్ వస్తుంది. అయితే వెనవర్ ఇక్కడ టచ్ అయిన తర్వాత అప్పుడు అప్పటి నుంచి మనకి 3 మినిట్స్ క్లోజ్ అయిపోతాయి.
ఓకే.
సో అది బీప్ సౌండ్ ఇస్తుంది అనమాట. ఇక్కడ వరకు రాగానే బీప్ సౌండ్ ఇస్తుంది జనరల్లీ.
సో, మనం సెట్ చేసిన పాయింటే. మనం ఎంత టైం సెట్ చేసామో ఆ మినిట్స్ 3 మినిట్స్ ఇచ్చామనుకోండి. 3 మినిట్స్ రీచ్ అవ్వగానే బీప్ సౌండ్ వస్తది.
అది
అంతేగాని అది లోపల కుక్ అయిందా లేదా దాన్ని బట్టి కాదు.
జనరల్గా ఏంటంటే ఆ హార్డ్నెస్ బట్టి మనం టైం పెట్టుకోవాలి. ఇప్పుడు వెజిటేబుల్స్, ఇప్పుడు లీఫీ వెజిటేబుల్స్ అంటే ఒక 1-2 మినిట్స్లో సరిపోతుంది.
ఓకే. ఓ.
అవే కొంచెం క్యారెట్స్ ఇలాంటివి అయితే 5 మినిట్స్ అలా తీసుకుంటుంది. అంటే బేస్డ్ On మీకు అది ఆడియోథర్మ్ బుక్ కూడా ఉంటుంది, మీకు ఇస్తారు, దాంట్లో మెన్షన్ చేసి ఉంటుంది ప్రతి ఒక్క వెజిటేబుల్ వెనక ఏంటి అని చెప్పేసి.
Okay. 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 Okay.
ఒకసారి చూసుకోండి ఈ వెజిటేబుల్కి ఎంత కుక్ అవుతుంది అని దాంట్లో మెన్షన్ అయి ఉంటుంది.
Okay.
And ఇంతవరకు వచ్చిన తర్వాత ఈ హీట్ ఈ పాట్కి ఫిక్స్ చేసుకునే హీట్ అంతా ఇంతవరకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ 3 మినిట్స్ కుక్ అవుతుంది అన్నాను కదా, ఇక్కడ వరకు వచ్చిన తర్వాత బీప్ సౌండ్ వస్తుంది, టింగ్ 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 అని.
ఓకే.
ఇక్కడ మైనస్ ఇండికేటర్ చూపిస్తుంది, ఆర్ ఎల్స్ ప్లస్ అన్న చూపించవచ్చు.
హ్మ్.
అప్పుడు ఇలా ఒకసారి ఇలా నొక్కోవాలి, నొక్కుకుంటే ఆ ఇండికేటర్ వెళ్ళిపోయి 3 మినిట్స్లో మనకు కుకింగ్ కంప్లీట్ అవుతుంది.
హ్మ్.
ఇన్ కేస్ మీ ఫ్లేమ్ హైలో 2 విండోస్ ఉంటాయి, ఒకటి సాఫ్ట్ విండో ఉంటుంది, ఒకటి టర్బో విండో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సాఫ్ట్ విండో వచ్చేసి వెజిటేబుల్స్ ఏమైనా కుక్ చేసుకున్నప్పుడు లైక్ పొటాటో లాంటివి కానీ, ముదిరిపోయిన సోరకాయ, గోకరకాయ, ఫైబర్ ఎక్కువ ఉన్న వెజిటేబుల్స్కి చాలా టైం పడుతుంది జనరల్గా కుక్ చేసుకున్న దానికంటే కూడా.
హ్మ్. ఆ! అవును. హ్మ్.
అలాంటప్పుడు సాఫ్ట్ విండోలో కుక్ చేసుకోవాలి, 1 మినిట్ సరిపోతుంది. ప్లస్ చేసుకోవాలి, ప్లస్ చేసుకుంటే 10 మినిట్స్ వస్తుంది.
ఓకే.
మైనస్ చేసుకొని 1 మినిట్లో పెట్టేసుకోవాలి. ఇది ఇంతవరకు రీచ్ అయిన తర్వాత మళ్ళీ మైనస్ ఇండికేటర్ చూపిస్తుంది మీకు, అది క్లిక్ చేసుకున్న తర్వాత కంప్లీట్ అయిపోతుంది కుకింగ్. దాని తర్వాత ఆఫ్ చేసేసుకొని రిమూవ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ what ever soft కానీ టర్బో కానీ ఇక్కడ వరకు ఇండికేటర్ వస్తుంది కదండి, అది కొంచెం వెనక్కి ఇంతవరకు వచ్చేంత వరకు ఓపెన్ చేయకూడదు, ఇంతవరకు రావాలి అట్లీస్ట్ ఇంతవరకు, ఎందుకంటే డీప్రెషరైజ్ అవ్వడానికి.
ఓకే. హుహు. ఓకే. ఓహ్! ఓకే. ఆ లోపలున్న ప్రెషర్ తగ్గే వరకు ఓపెన్ చేయకూడదు.
యా, ఇంతవరకు ఒక 5 టర్బో అంటే లైక్ మటన్ కానీ లేకపోతే పప్పు ఇలాంటి ఐటమ్స్ ఏమైనా ఉన్నా కూడా టర్బోలో కుక్ చేసుకుంటాం.
ఓకే.
పాయ అండ్ పాయ సపోజ్ మీరు పాయ కుక్ చేస్తున్నారంటే టర్బోలో 10 మినిట్స్ పెట్టుకోవాలి.
ఓకే. ఓకే.
10 మినిట్స్ ఫస్ట్ ఇంతవరకు అయిపోయిన తర్వాత ఇండికేటర్ మళ్ళీ చూపిస్తుంది, మైనస్ ఇండికేటర్.
దేనికైనా ప్రీహీట్ కంపల్సరీ. కర్రీస్‌కి ఇలా రైస్‌కి తప్ప.
దానికి ప్రీహీటింగ్ కంపల్సరీ, దీనికి డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు, ప్రీహీటింగ్ ఏమి ఉండదు.
ఓహ్! ఓకే.
ఇప్పుడు మీరు పప్పు వండు, లైక్ తాలింపు వేసి పప్పు వండుతారు అనుకోండి, ఫస్ట్ ఈ పాట్ పెట్టుకున్నారు, దీనికి ప్రీహీట్ చేసుకొని తాలింపు వేస్తారు.
హ్మ్. హ్మ్.
తాలింపు వేసిన తర్వాత ఆనియన్ వేస్తారు, వేసిన తర్వాత అప్పుడు పప్పు యాడ్ చేసి వాటర్ యాడ్ చేసేసుకొని డైరెక్ట్ పెట్టేసుకోవాలి, డైరెక్ట్ ఇట్లా పెట్టేసుకోవాలి, అయిపోతుంది.
హ్మ్. ఓకే.
దాని తర్వాత పప్పు కాబట్టి టర్బోలో 2 మినిట్స్ పెట్టుకుంటాం,
హ్మ్.
2 మినిట్స్ పెట్టుకుంటాం. ఇంతవరకు అయిపోయిన తర్వాత మళ్ళీ మైనస్ ఇండికేటర్ చూపిస్తుంది, క్లిక్ చేస్తే 2 మినిట్స్లో ప్లస్ ఎందుకు హీట్ కోసం చూపిస్తుంది, మనం ఫ్లేమ్ పెట్టలేదు కాబట్టి ప్లస్ చేసి చూపిస్తుంది, హీట్ కావాలి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంతవరకు అయిపోయిన తర్వాత ఇండికేటర్ అది రాగా మైనస్ రాగానే క్లిక్ చేసుకుంటే 2 మినిట్స్లో కుకింగ్ కంప్లీట్ అవుతుంది. ఆఫ్ చేసుకొని రిమూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక 5 మినిట్స్కి స్టీమ్ రిలీజ్ అవుతుంది, లేదంటే మీరు రిలీజ్ చేసుకోవచ్చు 5 మినిట్స్ తర్వాత.
హ్మ్.
ఇట్లా ఓపెన్ చేసేసుకోవాలి. ఈవెన్ మీకు
హారిజాంటల్‌లో ఉంటే లాక్, వర్టికల్‌గా ఉంటే ఆపోజిట్‌లో ఉంటే ఓపెన్.
ఇలా ఓపెన్, ఇలా ఓపెన్, ఇది క్లోజ్.
ఓకే. హ్మ్. ఓకే.
అండ్ యూట్యూబ్లో వీడియోస్ కూడా ఉంటాయి, దాంట్లో కూడా మీకు ఐడియా వస్తుంది ఎలా కుక్ చేసుకోవాలి ఏంటి.
ఆ! సరే. ఓకే అండి. Thank you. హ్మ్.
ఒకసారి మీరు పెట్టి చూస్తారా? పడుతుంది టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట అది. వెనకకు వచ్చిన తర్వాత సేమ్ కుక్కర్ ఎలా యూస్ చేస్తామో అంతే.
ఆ!
ఇంకా కొంచెం వెనక్కి వచ్చిన తర్వాత అది వెళ్ళిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీదనే పెట్టకండి, పొయ్యి పక్కన పెట్టేసేయండి, ఎందుకంటే హీట్ ఉంటుంది కదా, అందుకని తొందరగా వెనక్కి రాదు.
పక్కన తీసి పెట్టాలి. ఆ! ఆ!
ఇన్కేస్ ఎమర్జెన్సీ 5 మినిట్స్ తర్వాత కూడా అంటే ప్రీ ప్రెజరైజ్ అవ్వలేదు, ఎమర్జెన్సీ తీసుకోవాలి అనుకుంటే ఇక్కడ ప్రెస్ చేసుకోవాలి.
ఓకే.
ఇక్కడ ప్రెస్ చేసుకుంటే కొంచెం స్టీమ్ అనేది రిలీజ్ అవుతుంది.
ఆ!
రిలీజ్ అయిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకోవాలి.
ఓకే.
అదే టర్బోకి వచ్చేసి ఇప్పుడు
ఇది ఓపెన్.
ఇది ఇలా తిప్పితే క్లోజ్ చేయాలి,
ఓకే. ఈక్వల్‌గా ఉంటే క్లోజ్. ఇది ఓపెన్.
ఓపెన్.
ఆ! ఓకే.